గతంలో pawan kalyan గారు ఏదైతే ఉందో మహిళలకి ఏమైనా దాడులు జరిగినా కూడా నేను అక్కడ ఉంటా అనేసి ఎన్నికల ప్రచారంలో, ఎన్నికల సమాచారంలో కూడా చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు మహిళల మీద ఇన్ని దాడులు జరుగుతున్నా, ఇన్ని జరుగుతున్నా కూడా ఆయన ఎందుకని స్పందించలేకపోతారు? మీడియా ముందుకు ఇప్పుడు దాకా రాకపోవడం కారణం ఏంటి?
pawan kalyan గారికి అవగాహన లేదండి, రాజకీయ అనుభవం లేదు. ఏంటంటే ఓట్లు లేని పిల్లగాళ్ళు నలుగురు రోడ్డు మీదకి వచ్చి ఎగిరేపాటికే ఆయన ఏమన్నా కారు టాప్ మీద కూర్చొని జుట్టు ఎగరేసుకుంటూ తిరగటం కాదు. ముప్పై వేల మంది నలభై వేల మంది ఆడపిల్లలు మాయమయ్యారు అన్నారు. ఆ ముప్పై వేల నలభై వేల మందిలో ఇద్దరు నన్ను తీసుకొచ్చిందా? ఆయన కాన్స్టిట్యున్సీ పిఠాపురంలోనే ఒక ఎస్సీ కాలనీకే రక్షణ లేదు ఆయనకి. ఆయన కూడా మాట్లాడతానంటే ఎట్లా కుదురుతుంది? ఆయనకు అవగాహన లేదు, ఆయన గురించి మాట్లాడటం అసలు అనవసరం.
ఎందుకని సార్ ఆయన ఇరవై ఒక్క స్థానంలో గెలిచారు కదా సార్?
ఇరవై ఒక్క స్థానాలు ఎట్ట గెలిచిండా ఆయన మనస్సాక్షిని అడగండి. ఇరవై ఒక్క స్థానానికి ఇరవై ఒక్క స్థానం వచ్చిందని అంటే మేము మేము ఎట్ట నమ్ముతాము? అది కాదు, ఆయన ఇరవై ఒక్క స్థానానికి పోటీ చేశాడు. ఇడుతా పుడతానని ఇరవై ఒకటి అడకొచ్చుకోవటం ఏందయ్యా? నువ్వు సొంతంగా పార్టీ పెట్టుకున్న లీడర్వి, నూట డెబ్బై ఐదు స్థానాలకు నువ్వు పోటీ చేసి ఇది నా సత్తాన్ని చూపించు ప్రజల్లోకి వచ్చి. వాళ్ళకాడ వీళ్ళకాడ కాళ్ళకు పట్టుకొని గడ్డాలు పట్టుకొని వాళ్ళని నేను సపోర్ట్ చేసా, వీళ్ళని నేను గెలిపించా, మా అమ్మని తిట్టిండు లోకేష్ బాబు నిన్ను మర్చిపోను అన్న ఆయన వాళ్ళ కాడికి పోయి ఇరవై ఒకటి అట్ట తెచ్చుకున్నాడు. అది అడగరా? అది గుర్తురాదు ఆయనకి? నా తల్లిని తిట్టారు, మా అన్నయ్యళ్ళని తిట్టారు. ఇవాళ ఆ జెండా ఆయన జనసేన జెండా మోసిన వాళ్ళందరినీ పక్కన పెట్టి వాళ్ళ అన్న వాళ్ళకి పదవులు ఇప్పించడానికి తిరుగుతున్నాడు ఆయన. అది చూసుకోమను ముందు. జనాలను అంటాం జగన్మోహన్ రెడ్డి గారు అనే అర్హత ఆయనకు అసలు లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఎటు నుంచి వచ్చాడో ఈయన ఎటు నుంచి వచ్చాడో, ప్రజల్లో నుంచి వచ్చిన నాయకుడు. పదకొండు వచ్చినా పది వచ్చినా ఆయన ఒకటే అన్నాడు, నా నేను సొంతంగానే వెళ్ళిపోతాను, నాకు నాలుగు వేసినా ప్రజలు ఆశీర్వదించినప్పుడే నేను ఆ సీట్ కాడికి పోతాను. జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ కాడికి పోయి వీళ్ళ కాడికి పోయి కాళ్ళు పట్టుకునే రకం కాదు. ఈయన జెండా కూలి పావలా కళ్యాణి అనేది పావలాకే పని.
సార్ అలాగే చివరగా ఒకటి చెప్పండి, జగన్మోహన్ రెడ్డి గారిని కూడా pawan kalyan గారు కూడా విమ- విమర్శించారు, దాని గురించి మీరేమంటారు?
చెప్పు. జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించే అర్హత లేదు ఆయనకి, అసలు ఆయన స్థాయి కాదు. ఆయనకి ఈయన కంపేర్ చేసి మాట్లాడమాకండి. ఈయనకి కార్పొరేటర్కి ఎక్కువ తీసే.